Train దగ్గరకు చేరుకున్న ప్రజలు, విశ్వాసులు చలి బాధలు మర్చిపోతారు. సంగీతంతో ప్రభువును మహిమపరిచే గీతాలు మాత్రమే వినిపిస్తాయి. ఈ హాలిడే ట్రైన్ యొక్క అసలు గమ్యం హంగర్ను జయించడం, ఆకలితో బాధపడుచున్న కుటుంబాలకు ఆహారం అందించడం. ప్రతి స్టేషన్లో లైవ్ షో ఉచితం, టికెట్లు లేవు. కానీ విశ్వాసులు తీసుకువచ్చిన ఫుడ్, డొనేషన్లు, ప్రేమ, సహాయం. 1999 నుండి లక్షల పౌండ్ల ఆహారము, మిలియన్ డాలర్ల సహాయము వేల కుటుంబాల జీవితంగా మారింది. ఇది బైబిల్లో చెప్పిన ప్రేమ. నేను ఆకలిగొనినప్పుడు మీరు నాకు ఆహారం ఇచ్చారు. హాలిడే ట్రైన్ ఈ వాక్యాన్ని జీవితంలోనికి తెచ్చింది. ఈ హాలిడే ట్రైన్ యొక్క రూట్ మ్యాప్ నవంబర్ 19, 2025న ప్రారంభమై డిసెంబర్ 21, 2025న ముగుస్తుంది. ఇది కెనడా మరియు యునైటెడ్ స్టేట్స్ లో 200 నగరాలను కలుపుకొని ప్రయాణిస్తుంది.